హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 120 గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 120 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 60 గొర్రెలు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి 60 గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అనేది మనకి 18 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 18 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మనకి రెండు బ్యాచ్లుగా ఎందుకు పెట్టారంటే అన్నవాళ్ళు, ఇవి నిండు సూటి బ్రదర్. ఒక్క నెలలో ఈనే గొర్రెలు సపరేట్గా పెట్టారు. ఎందుకంటే ఈ కట్ట మొత్తం 120 గొర్రెలకు గాను ఆ 5-6 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఈ కట్టలో మనకి 5-6 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక్కడ ఆ పొట్టేళ్ళు పొడుచుకోవడంలో ఈ సూడు గొర్రెలు ఏదైనా పొడవడం జరిగితే పిల్లలు డ్యామేజ్ అవుతాయని పొట్టేళ్ళు అంటే ఒక 2 నెలలు నెల పైన ఈనే గొర్రెలు అనేది ఒక బ్యాచ్ చేశారు అన్నవాళ్ళు. ఈ బ్యాచ్ అనేది దగ్గరగా ఒక నెలలో ఈనే గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి నిండు సూట్లు గొర్రెలు ఇప్పుడు దగ్గర దగ్గరగా ఈనుతున్నాయి ఆల్రెడీ. ఈ కట్టలో అనేది మనకి 60 గొర్రెలు 18 పిల్లలు బ్రదర్. ఈ కట్టలో మనకు కనిపించే కట్టలో వచ్చేసి 18 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి నిండు సూటి బ్రదర్. ఒక నెల లోపల ఈనే కట్ట ఇవి. ఈ 60 గొర్రెలు అనేది ఒక నెల లోపల అనేది ఈనేదానికి దగ్గరలో ఉండే కట్ట సపరేట్గా. ఇవి ఎందుకంటే పొట్టేళ్ళు పొడస్తాయని ఇవి రోజుకి ఒక 2-3 గొర్రెలు అనేది ఈనుతున్నాయంట. అందుకే ఇవి సపరేట్గా మనకి 60 గొర్రెలు అనేది ఒక నెల లోపల ఈనేదని సపరేట్గా ఈ కట్ట అనేది పక్కన పెట్టారు. దాని పక్కనే ఇంకొక కట్ట బ్రదర్. ఆ కట్ట ఏంటంటే అవి 60 గొర్రెలు. అవి ఏంటంటే ల్యాజూటి అంటే ఒక 2 నెలలకి 3 నెలలకి దగ్గరలో ఈనే కట్ట అనేది అనమాట. అవి 60 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ రెండు కట్టలు కలిపి బ్రదర్ మనకి నిండు సూటి ఒక నెల లోపల ఈనే గొర్రెలు వచ్చి ఒక 60, ల్యాజూటి గొర్రెలు అంటే ఒక నెల 2 నెలలు 3 నెలలు లోపల అనేది 60 గొర్రెలు అనేది ఈనతాయి. ఈ మొత్తం 120 గొర్రెలు కానీ 20 పిల్లలు వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి అవతల కట్టలో 2 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 18 మొత్తం టోటల్ 120 గొర్రెలు, పిల్లలు వచ్చి 20 పిల్లలు బ్రదర్. 120 గొర్రెలు కానీ 20 పిల్లలు అనేది ఉన్నాయి. దగ్గర దగ్గరగా ఇంకొక నెలకనేది 50 పిల్లలు 60 పిల్లలు కూడా అవుతాయి. ఎందుకంటే రోజుకి ఒక 2-3 గొర్రెలు అనేది ఈనుతున్నాయి. ఒక నెలలో అనేది మ్యాక్సిమం ఈ 60 గొర్రెలు 50 గొర్రెలు అనేది ఖచ్చితంగా అనేది ఈను. ఆల్రెడీ మనకి 20 గొర్రెలు అంటే ఇంకొక 40 గొర్రెలు అనేది దగ్గర దగ్గరగా 40 గొర్రెలు అనేది ఈనేస్తాయి. కాబట్టి మ్యాక్సిమం ఒక 1 మంత్ కల్లా మనకి 120 కట్టలో వచ్చి 60 పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ ఇవి మనకి జత ప్రైజ్ ఎలా చెప్పారు ఏందని చూపిస్తాయి. ఎందుకంటే రెండో కట్ట చూసారంటే ఆ లాజూటి గొర్రెలు అంటే 2 నెలలు 3 నెలలు లోపలైన కట్ట అనేది ఇవి మొత్తం మనకి నెల 1 మంత్ లోపలైన కట్ట ఇవి. ఇంకొక బ్యాచ్ పక్కనే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఆ ఎదురుగా కనబడుతున్నాయి కదా అవతల బ్యాచ్, అవతల్లో ఆడ 4 బొట్టేళ్ళు ఉన్నాయి ఆ కట్టలో. అవి పొడుచుకోవడంలో ఈ సూటి గొర్రెలు తగిలితే ఏదైనా ప్రాబ్లం అవుతుందని ఆ పొట్టేళ్ళు ఆ లాజూటి గొర్రెలు అనేది సపరేట్గా పెట్టాడు అన్న. దగ్గర దగ్గరగా ఈనే గొర్రెలు మాత్రం కనిపిస్తున్నాయి కదా, బాగా పొదుగులు చేసి కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ మనకి ఆ కనిపించే గొర్రెలన్నీ మొత్తం మనకి ఒక 1 మంత్లో ఈనేదానికి అవకాశం ఉన్నాయి. ఇవి జతలా చెప్తున్నారో చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం.
చాలామంది మన సబ్స్క్రైబర్స్ అన్న మనల్ని నమ్మి ఇక్కడ రైతులు దగ్గరికి రాకపోయినా మనల్ని నమ్మేసి ఆ అమౌంట్ అనేది నా అకౌంట్కి పంపించడం కానీ, ఆ రేట్ అయిన తర్వాత రైతు అకౌంట్కి అనేది పంపించడం కానీ, వెంకీ నీ మీద నమ్మకం ఉంది, నువ్వు మంచి జీవాలు పంపిస్తున్నావు, మేము రావాల్సిన అవసరం లేదు, ఎంతైనా సరే మీరు జీవాల దగ్గరికి వెళ్ళి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసి మీరు ఓకే అంటే రేటు మేము అమౌంట్ అనేది అకౌంట్కి అనేది రైతు అకౌంట్కి పంపిస్తాం, లేదంటే మీ అకౌంట్కే పంపిస్తాం, మీరు మంచి జీవాలు పంపిస్తారని నా మీద ఈ మధ్య ఇటీవల కాలంలో చాలా లోన్లు కూడా పంపించాను. ఈ మధ్య కూడా కాల్స్ అనేది ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి నేనే డైరెక్ట్గా లైవ్లోకి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెలు ఎలా ఉన్నాయి, పళ్ళు ఉన్నాయా లేదా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, నేనే లైవ్లోకి వెళ్ళి జాగ్రత్తగా చూసి అన్న వాళ్ళకి నీట్గా పళ్ళు ఉన్నాయా లేదా అనేది కట్టలు కూడా నీట్గా ప్రతి గొర్రెకి పళ్ళు ఉన్నాయా ఇలా చెక్ చేసే వీడియో కూడా పెడుతున్నాను. ఎందుకంటే పళ్ళు లేని జీవాలు అనేది రిజెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ రేట్ అనేది ఫైనల్ అయితే అన్న వాళ్ళు ఇక్కడికి రాకపోయినా మనమే లోడ్ అనేది పంపిస్తున్నాం. ఎందుకంటే ఆ నమ్మకం మనకి అలా ఉంది. ఎందుకంటే ఆ నమ్మకం అనేది పోగొట్టుకోవాల్సిన అవసరం లేదన్న. అంత నమ్మకం, ఎంత నమ్మకం ఉంటే అనేసి అన్న వాళ్ళు నన్ను చూసుండరు, అన్న వాళ్ళని నేను చూసుండను. నమ్మకం మీద అనేది మనకి ఇక్కడ వెంకీ అయితే మంచి జీవాలు పంపిస్తున్నాడు అనే ఒక నమ్మకం అనేది ఏర్పడింది. ఖచ్చితంగా మీ నమ్మకాన్ని ఖచ్చితంగా నేను ఎప్పుడు కూడా మోసం చేయాల్సిన అవసరం లేదు. నాకు ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం, ఉన్నది ఉన్నట్టు చెప్పడం, నా మాటల్లోనే మీకు అర్థమవుతుంది. నమ్మితేనే నాకు వేస్తున్నారు, అదొకటి చాలు బ్రదర్. మీరు అంత నమ్మకం ఉంటే నాకు ఆ అమౌంట్ అనేది 5 లక్షలు కానీ 6 లక్షలు కానీ నా అకౌంట్కి అనేది పంపిస్తున్నారు. మీ నమ్మకం నా మీద ఏ విధంగా ఉందో అదే నమ్మకంతో మీకు డబ్బులు వేశారు కదా, అన్న వాళ్ళు రాలేదు కదా అనేసి ఇక్కడ పొల్లు లేని గొర్రెలు లేదంటే ఏజ్ బార్ గొర్రెలు పంపించేది కదా, అలా వేసి పంపించంటే ఒకరోజే మాట అనేది పోతుంది. కాబట్టి నేను ఖచ్చితంగా మీకు ఏ జీవాలు అయితే చూపిస్తానో అదే జీవాలు మీకు లోడ్ ఎత్తేటప్పుడు కూడా పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసి లోడ్ అనేది పంపిస్తానన్న. ఇక్కడ ఎవరు రాలేదు కదా, మనం ఏం చేసినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు పంపించేశారు కదా అనేసి మనం ఏ పొల్లు లేని గొర్రెలు లేదంటే వేరే గొర్రెలు మార్చి పంపించామంటే ఆ నమ్మకం అనేది ఒక రోజుతోనే పోద్దన్న. నువ్వు ఇన్ని రోజులు కష్టపడి ఒక రోజు మోసం చేసావంటే ఆ నమ్మకం అనేది పోది. ఆ నమ్మకం సంపాదించడానికి చాలా కష్టం. కాబట్టి మోసం చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా అడిగన్నా ఇది రూపాయి అని అడగాలి, అంతేగాని అన్న వాళ్ళు రాలేదు మనల్ని నమ్మారు కదా ఏదో ఒకటి చేసి పంపిద్దాం అనే ఆలోచన అయితే నాకు, ఎందుకంటే ఇక్కడ నేను ఒక రైతు బిడ్డని, ఆ కష్టాలు నష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు కాబట్టి అలాంటి మోసాలు చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు. కాబట్టి ఓకేనా. ఈ కట్ట వచ్చేసి మనకి మొత్తం 120 అని చెప్పాను కదా, అవతల మనకి పిల్ల తల్లులు ఒక 1 మంత్లో ఈనే గొర్రెలు వచ్చేసి 60 గొర్రెలు. ఈ లాజుడు గొర్రెలు కాదు, ఈ కట్ట వచ్చి మనకి లాజుడు గొర్రెలు. ఇవి వచ్చేసి 2 నెలలు అట్లా ఏంతాయి మనకి. ఈ కట్ట 60 గొర్రెలు, మొత్తం టోటల్ 120 గొర్రెలు 20 పిల్లలు అనేది. జత ప్రైజ్ మన వచ్చేసి 28,500గా చెప్పారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కావాలనుకున్న కాల్ చేయండి. కట్ట కావాలంటే ఒక రేట్ ఉంటుంది, సెలెక్ట్ పరంగా అంటే వేరే రేట్ ఉంటుంది. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్కి చుట్టుపక్కల అనేది ఉన్నాయి. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. ఫోన్ చేశారంటే ఫోన్లో డీటెయిల్స్ అది మాట్లాడదాం. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.